దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి ఈరోజు మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగచేయుచు ఉన్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు దేవుడు ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం ఎవరమంట ఏర్పాటు చేసుకున్నటువంటి నిబంధన ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజలముగా మనమందరము కూడా ఈరోజు ఉంటున్నాము. అటువంటి ప్రజల కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంట? ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచు ఉన్నాడు, ఎడారిలో నదులు కలుగు చేయుచు ఉన్నాడు. తాను ఏర్పరచుకుని ప్రజల కొరకు ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. అద్భుతాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఈరోజు మన పరిస్థితులను మార్చగలడు. చాలా సమయాలలో మనకున్న ఇబ్బందులు, కష్టాలు, శ్రమలను బట్టి ఆందోళన చెందుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. కానీ ఈరోజు అటువంటి అవసరం లేదు. దేవుని మీద విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి మనము ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. కానా వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. అద్భుతం చేశాడు. ఐగుప్తు నుండి బయటికి వచ్చారు. ఎర్ర సముద్రం ఎదురైంది. విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. ఆ యొక్క సముద్రం మధ్యలో చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేసి వారిని నడిపించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన నడిపించగలడు, అద్భుతాలు చేయగలడు.
ఈరోజు నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించగలడు, నీకున్న కుటుంబ సమస్యలు తొలగించగలడు. అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఏ సమస్య ఉన్నప్పటికీ దేవుని దగ్గరికి రండి, ఆయనకు చెప్పుకోండి, ఆయన సహాయం చేస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలతో మనలను తృప్తిపరిచి దీవించే దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా కొరకు ఈ కార్యమైన చేయగలిగినటువంటి దేవుడవు, పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానము వింటున్న వారి జీవితంలో అద్భుతాలు చేయండి, సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.